సంగారెడ్డి జిల్లా ఫుల్కల్ మండలం గొంగులూరు గ్రామం నూట ఎనభై తొమ్మిది సర్వే నంబర్లో ఆరు ఎకరాల ప్రభుత్వ భూమి చుట్టూ ఫెన్సింగ్ వేసిన బడాబాబులు భూ కబ్జాకు ప్రయత్నిస్తున్నారంటూ పలు మాధ్యమాల్లో వచ్చిన కథనంతో రెవెన్యూ సిబ్బంది, పోలీసులు స్వయంగా వెళ్లి ప్రభుత్వ భూమి చుట్టూ వేసిన ఫెన్సింగ్ ను జేసీబీతో తొలగించారు. ప్రభుత్వ భూములను అక్రమంగా కబ్జా చేస్తే సంబంధిత వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకుంటామని పుల్కల్ తహసీల్దార్ క్రిష్ణ తెలిపారు.
తహసీల్దార్ పుల్కల్. అయితే గత రెండు రోజుల నుంచి మీడియా అండ్ పత్రికల్లో తొమ్మిది వందల కోట్ల ప్రభుత్వ భూమి కబ్జా అని చెప్పేసి న్యూస్ రావడం జరిగింది. దాని మీద విచారణ చేయడం జరిగింది. అయితే ఇది గొంగులూరు గ్రామంలో one eighty nine survey number, యాక్చువల్గా మొత్తం టోటల్ ఎక్స్టెంట్ పదకొండు ఎకరాల పద్నాలుగు గుంటలు. దీంట్లో తొమ్మిది ఎకరాల పంతొమ్మిది గుంటలు సీలింగ్కి సరెండర్ చేయడం జరిగింది. అయితే పహానీ తర్వాత ఆరు ఆరు మన రెవెన్యూ రికార్డు పరిశీలిస్తే దాంట్లో ఒక ఐదారు మంది ఎస్టీల పేర్లు గారు, మండల సర్వేర్ గారు, తర్వాత మన పోలీస్ సిబ్బంది వాళ్ళందరి సహకారంతో ఇవాళ విజిట్ చేసి అక్కడ మొత్తము ఆ ఫెన్సింగ్ను మొత్తం తొలగించడం జరిగింది. ఇలా ప్రభుత్వ భూములు, గవర్నమెంట్ భూములు, సీలింగ్ భూములు ఏదైనా సరే అన్యాక్రాంతం ఎవరైనా అక్రమంగా దున్నడము, ఫెన్సింగ్ చేయడము చేస్తే వాళ్ళ మీద చట్టరీత్యా చర్యలు తీసుకోబడతాయి. కాబట్టి అందరికీ ఈ విషయం తెలియాలని మేము ఈ విషయం తెలియపరుస్తున్నాము. దీని గురించి మన ఎస్ఐ గారు కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.